ఇచ్చిన బాబాకు ధన్యవాదాలు తెలుపుతూ అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు గౌతమన్న ఇప్పుడు గౌతమన్న మరియు సాయి కుమార్ స్టోరీ టెల్లింగ్ ఉంటుంది. తర్వాత భజన కంటిన్యూ అవుతుంది. గౌతమ్.
ఒక వృద్ధురాలు ఎక్కింది అప్పుడు ఆ బస్సులో, ఒక ముసలి వ్యక్తి ఎక్కిండు, మన జనార్దన్ తాతనే ఎక్కిండు అనుకుందాం, నాకైనా తెలియదు, నేను కొత్త. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చేయాలి, నేను లేచి తక్షణమే తనకు సీట్ ఇవ్వాలి, అది ఒక సహాయం చేసినట్టు విధంగా అవుతుంది. దాంతో ఇప్పుడు మనం ఒక బాబా ఈ విషయంలో బాబా ఒక పాయింట్ చెప్పాడు, ఆ పాయింట్ సోదరుడు నీరజ్ చెప్తాడు, వరుణ్ చెప్తాడు, వరుణ్ నీరజ్ చెప్తాడు.
ఇతరులకు నిస్వార్థ సేవ చేయడంలో ఎదురయ్యే ఇబ్బందులు నీ జీవితంలోని విషయాలపై నీకు మంచి అవగాహనను తీసుకువస్తాయి. నీ స్వీయ ఆనందాన్ని కోరుకోకుండా ప్రేమ ద్వారా ఇతరులను సంతోషపెట్టగలిగితే నీకున్న బంధనాల నుండి నీవు విడుదల చేసుకోగలవు. మీ తోటి ప్రాణులను ప్రేమించడం ద్వారా భగవంతుని ప్రేమించడం ప్రారంభించండి. సకల జీవులలోనూ పదార్థాలలోనూ భగవంతుని చూడడం ద్వారా ఆయన ఉనికిని గుర్తించడం మొదలుపెట్టండి. జై బాబా.
కష్టాల్లో ఉన్నవారికి, సమస్యలతో బాధపడుతున్న వారికి, బాధల్లో ఉన్నవారికి, ఆకలితో అలమటించే వారికి, వారికి సాయం చేస్తే అది భగవంతుని నిజమైన పూజ చేసినట్లు లెక్క.
అదే ఎవరైతే కష్ట అయితే దీనిలో ఒక మన ఒక ఒక మనం ఒక నిజ నిజమైన ఆనందం అనే ఒక పాయింట్ గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. అసలుకి నిజమైన ఆనందం అంటే ఏంటిది ఎవరైనా చెప్పొచ్చు. నిజమైన ఆనందం అంటే ఏంటిది ఎవరైనా చెప్పొచ్చు.
భగవంతుని ప్రేమించడం.
భగవంతుని ప్రేమించడం. ఆ, ఇంకోటి ఎవరైనా ఎవరైనా చె- ఎవరైనా చెప్పొచ్చు. నిజమైన ఆనందం అంటే ఏంటిది?
ఇతరులను ఆనందింపజేయడమే నిజంగా.
ఆ, ఈ- అంటే పేపర్ లీక్ అయింది ముందే అక్కడ మాకు, అంతే పేపర్ లీక్ అయింది. నిజమైన ఆనందం అంటే ఏంటిదంటే, ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఏమైపోయిందంటే మన జీవితంలో నిత్యం మనలా మనం అంటే మన లోపల మనం ఆనంద ప్ర- ప్ర- ప్రకారంలో అంటే ఎలా అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఆహారం తీసుకున్నా, మంచి ఆహారం తీసుకున్నా, లేదంటే ఒక కొత్త ద- బట్టలు ధరించినా మనకేమైపోతుంది అంటే మన లోపల మనం ఆనందం చెందుతాం. అరే భయ్ నేను మంచి అన్నం తిన్నా అంటే మన లోపల ఆనందం, అనే కొత్త దుస్తులు ధరించినా కూడా ఎస్ నేను ఆనందం పొందినా అనిపించడం, లేదంటే ఒక మంచి విజయాన్ని సాధించినప్పుడు, ఒక ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు కానివ్వండి, క్లాస్లో టాపర్ అయినప్పుడు కానివ్వండి, ఏమైపోతుంది, అయ్యో నేను అంటే అ- అతను అతను ఏమని ఫీల్ అవుతాడు, ఎస్ I'm a topper అని ఫీల్ అవుతాడు. అంటే అతను ఆనందం పొందుతాడు. కానీ ఇవన్నీ తప్పు. ఎప్పుడు నిజమైన ఆనందం పొందుతాము? ఇప్పుడు బాబా అన్నట్టు, తాతయ్య అన్నట్టు ఇత ఇతరులను ఆనందపరచడంలోనే నిజమైన ఆనందం ఉంది అని సాక్షాత్తు మన మెహర్ బాబా చెప్పారు. ఎప్పుడు ఆనందం అని చెందుతారంట? ఇతరులని ఆనంద పొందినప్పుడు మాత్రమే, ఆ ఇతరులను సంతోష పెట్టడంలోనే మన మన యొక్క ఆనందం ఉందని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇతరులను సహాయం అందించడం, వారి యొక్క సహాయం, ఆ, ఇతరులకు సహాయం అందించడం, వారికి సంతోషపెట్టడానికి బాబా చాలా పెద్ద పీట వేశాడు. ఎంత పెద్ద పీట వేశాడంటే, అంటే ఇతరులను సంతోషపెట్టడంలో బాబా ఒక చాలా పెద్ద పీట వేశాడు. ఆ ఎంత పెద్ద పీట వేశాడు అనే విషయాన్ని మనం చూసినట్టయితే, బాబా యొక్క సమాధి ఉంటుంది కదా మెహరాబాద్లో, ఆ బాబా యొక్క సమాధిలో ప్రణమిల్లుతున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఎవరికైనా తెలుసో చెప్పొచ్చు. బాబా యొక్క సమాధిని దర్శించుకునేటప్పుడు ఒక రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఆ రెండు విషయాలు ఏంటి అనే విషయాలు ఎవరైనా చెప్పగలిగితే చెప్పొచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా. ఎస్, ఆ రెండు విషయాలు ఏంటి అంటే, ఫస్ట్ ఒక విషయాన్ని ఇదే, ఇతరులను సంతోషపెట్టడం అనే ఒక విషయం. అండ్ దాంతోపాటు బాబాని సంతోషపెట్టడం. ఈ బాబాని సంతోషపెట్టడానికి ఒక పాయింట్, ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్ ఏంటిదంటే, మెహర్ బాబా వాళ్ళ మండలితోనే ఒక దగ్గర ఒక ఒక గ్యాదరింగ్లో అందరికీ కోకోకోలా పోస్తున్నాడు. అందరికి ఒక గ్లాస్, బాబానే గ్లాస్ తీసుకొని కోకోకోలా ఇస్తున్నాడు అందరికీ. ఈ పాయింట్ తెలిసి ఉండొచ్చు. కోకోకోలా ఇస్తున్నాడు. కోకోకోలా ఇయ్యంగా లైన్ ఉంటుంది. మనం ఎప్పటికైనా క్యూ పద్ధతిలో మెయింటైన్ చేస్తాం కాబట్టి లైన్లో కోకోకోలా ఇస్తూ ఇస్తూ ఉంటాడు. అయితే ఏమైపోతుంది, సడన్గా కోకోకోలా అయిపోతుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనిస్తారు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు గమనిస్తారు. ఆ లైన్లో నెక్స్ట్ వచ్చేది ఒక పన్నెండేళ్ళ బాలుడు. ఆ లైన్లో నెక్స్ట్ వచ్చేది ఆ పన్నెండేళ్ళ బాలుడు వస్తుండు. ఆ బాలుడు కూడా తెలుసు అందులో కోకోకోలా అయిపోయిందని, బాబా కూడా తెలుసు కోకోకోలా అయిపోయింది. కానీ బాబా ఉన్నట్టు అందులో కోకోకోలా పోస్తారు. అర్థమైంది ఇక్కడ పాయింట్ ఏంటిది, అందులో కోకోకోలా లేదు అంటే అక్కడ కోక్ లేదు, ఆ డ్రింక్ అనేది లేదు. ఆ పా కానీ ఆ బాలుడు పోసిన తర్వాత ఆ బాలుడు ఉన్న ఫీల్ అయినట్టు తాగుతాడు.
ఇది పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే బాబాని ఎంత మనం ప్రేమించాలి, బాబాని నమ్మిండు కాబట్టి అతను కోకోకోలా ఉందనుకొని తాగాడు. అప్పుడు బాబా గమనించి ఆనందించి అతన్ని పిలిచి సభ్యులతో ఆ కోకోకోలా నింపించి పోసిచ్చాడు. అది బాబా యొక్క బాబాని మనం అంత నమ్మాలి. అది ఫ ఫస్ట్ అండ్ ఇంకో పాయింట్ వచ్చేసి ఇతరులకు సహాయం చేస్తున్నది రెండో పాయింట్. అయితే ఇంకో పాయింట్, నీ నీ సుఖాలను నీ సుఖాలను లెక్క చేయకుండా ఇతరులకు ఆనందం చే ఆనంద జయించాలి. దీని గురించి బాబా ఇలా వివరిస్తూ ఏమని చెప్పాడంటే, ఇతరులకు సేవ చేయడం ఒక సులువైన ఉత్తమమైన మార్గం అన్నాడు. అంటే భగవంతుడి దగ్గరికి మనం చేరాలంటే ఇతరులకు సేవ చేయడం ఒక సులువైన మార్గం అని అన్నాడు. దాంతోపాటు ఇతరులకు సంతోషపెట్టడం, దానిలో భగవంతుని తెలుసుకుంటాం. ఏమ ఏమని తెలుసుకుంటున్నాం? ఇతరులను ఎప్పుడైతే మనం సంతోషపెడుతున్నామో అప్పుడు మనం అందులో భగవంతుని గురించి మనం తెలుసుకుంటాం. మీరు ఇతరులకు సంతోషం పెట్టిన వెంటనే భగవంతుడు దాని గురించి తక్షణమే ఆలోచిస్తారంట. మీరు ఎంత ప్రార్థన చేసినా, ఎంత దాన ధన్ దానాన్ని ధర్మం చేసినా, ఎన్ని ఆరతులు ఇచ్చినా భగవంతుడు ప్రసన్నం చేసుకోలేడంట. ఎప్పుడు ప్రసన్నం చేసుకుంటారు? వాటిని అసలుకే పట్టించుకోడు భగవంతుడు. మీరు ఎంత ప్రార్థన చేసినా, ఎంత ధనాన్ని దానం చేసినా, మీరు ఎంత ఆరతులు ఇచ్చినా, మీరు ఎంత దేవుణ్ణి రా రా అని పిలిచినా దేవుడు మిమ్మల్ని పట్టించుకోడు. మీరు దేవుడికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే. ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ, అతన్ని ఎప్పుడు మనని ఎప్పుడు పట్టించుకోడు అంటే ఎప్పుడు మనని పట్టించుకుంటాడంట భగవంతుడు. కానీ ఇతరులకు మీరు ఎప్పుడైతే సహాయం చేస్తారో, ఇతరులకు ఎప్పుడైతే సహాయం చేస్తారో లేదా వారిని వారిని వారి యొక్క కష్ట సుఖాల్లో మీరు పాల్గొంటారో అప్పుడు మటుకే బాబా బాబా మిమ్మల్ని మీ ఏమని ఏమనుకుంటాడు, మీ వెంట మీ చర్యను మీ చర్యను లేదంటే మీ క్రియను తెలుసుకొని గ్రహించి సంతోషిస్తాడు. అయితే బా సహాయం చేయండి సహాయం చేయండి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో సహాయం చేయాలి? బాబా ప్రేమికులకు సహాయం చేయాలా? ఎవరికి సహాయం చేయాలి? మీ డే టు డే లైఫ్లో ఎవరైతే మీకు ఏ కష్టాల్లో ఏ సుఖాల్లో ఉన్నా మీరు వాళ్ళని కష్ట సహాయం చేయొచ్చు. ఎవరైతే తన సుఖం, ఇక్కడ సహాయం చేసే దగ్గర రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి. ఏంటిది? తన సుఖం, తన లాభం లెక్క చేయకుండా ఎప్పుడైతే ఇతరులకు సేవ చేస్తారో అప్పుడు భగవంతుడు ఆశీస్సులు తప్పకుండా మీ లోపల ఉంటాయి. చాలామంది ఏం చేస్తారు, సేవ ఇంత సేవ చేసి ఇప్పుడు మనం చూసినట్టయితే అందులో ఇందులో సేవ చేసినా ఈ చేసినా అవి చేసినా పెడతారు, అందులో ఉండదు సుఖం. మీరు చేసిన విషయాన్ని పరులకు కూడా చెప్పొద్దు, భగవంతుడే చూసుకుంటాడు. పైన లెక్కలు రాసుకుంటూ ఉంటాడు కదా, ఎస్ బాబానే చూసుకుంటాడు.
ప్రియమిత్రుణ్ణి తెలుసుకోగలవు. నాలో ఉన్న అందరినీ కాకుండా అందరిలో ఉన్న నన్ను ప్రేమించండి. మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచనని ఏకైక స్నేహితుడిని నేను. ఇతరులకు సేవ చేసేటప్పుడు ఎలా చేయాలో బాబా ఇలా వివరించారు. సేవలో మనసులను లగ్నం చేయండి. ఆలోచనకు కళ్ళెం వేసి ప్రేమలో ఔదార్యాలతో ఇతరులకు సేవ చేసే పనిలో మనసులకు లగ్నం చేయండి. ఆ విధంగా చేస్తే సంస్కారాలు ఖర్చు చేయబడతాయి. అదే ఉత్తమమైన మార్గం. కానీ ఆవే ఆవేం అవాంఛనీయ మనుషుల పనులలో పాల్గొనడం ద్వారా సంస్కారాలు ఖర్చు కావడానికి బదులు క్రొ కొత్తవి వచ్చి చేరుతాయి. ఎలాగంటే వర్షం పంటలకు ఎంత మేలు చేస్తుందో, కానీ సరి అయిన సమయంలో వర్షం పడాలి. లేదంటే అకాల జల్లులు స్వభా సౌభాగ్యాన్ని తీసుకురావడానికి బదులు వచ్చే వరదల ద్వారా పంటలకు, మానవ జీవనానికి కూడా నష్టం వాటిల్లుతుంది. ప్రేమించలేని వారిని ప్రేమించడం ప్రారంభించడం ద్వారా భగవంతుణ్ణి ప్రేమించడం నేర్చుకోండి. ఇతరులకు సేవ చేయడంలో మీకు మీరే సేవ చేసుకుంటున్నారని గ్రహిస్తున్నారు. మిమ్మల్ని మీరు ఎంత తక్కువ గుర్తించుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ఎంత తక్కువ గుర్తించుకుంటే అంత ఎక్కువగా మీ గురించి మీరు మర్చిపోతారు. మిమ్మల్ని మీరు పూర్తిగా మర్చిపోయినప్పుడు ప్రేమకు మూలాధారం నేనే అని కొన్ కనుగొంటారు. అంటే మనల్ని మనం ఎంత తక్కువ ప్రేమించడం తక్ తక్కువ చేయడం ద్వారా వేరే వాళ్ళని ప్రేమిస్తే భగవంతుడు వాళ్ళ వాళ్ళ రూపంలో వా ఆ భగవంతుడిని ప్రేమిస్తున్నాడని అనుకొని మేము మనలో ఉన్న అంటే నాకు నేనే గొప్ప, నాకు నేనే అనే స్వభావాన్ని తగ్గి తగ్గి తగ్గించడం మొదలవుతుంది. వేలాది మంది శత్రువులను ఓడించి విజయం సాధించడం కంటే ఒక శత్రువు హృదయాన్ని గెలవడం ఎంతో విలువగలది. నిరంతరం ఇతరుల క్షేమం కోసం జాలితో ఆలోచిస్తే ఆ బద్ధశత్రువునైనా ప్రియమైన మిత్రుడిగా మార్చగలే సామర్థ్యం మనసులకు ఉంటుంది. అంటే వేల మంది శత్రువులను మనం ఎంతమందిని ఓడించినా కూడా ఒక మనిషి హృదయం గెలుచుకోవడం ఎంతో గొప్పదని దీని ద్వారా బాబా చెప్తున్నారు. ఎందుకంటే రోగానికి దా దాని విరుగుడు వాడడం ద్వారా మాత్రమే నయం చేయగలం. ద్వేషానికి ప్రేమ ఒకటే విరుగుడు. ఒక వ్యక్తిని దేశ దేశభావంతో దూరం ఉంచాలని అనిపించినప్పుడు అతడు మీ ఆత్మ యొక్క మరొక రూపం అని మీరు గుర్తుపెట్టుకోండి. ఎలా అంటే ధనికులలో నేనే అతి అత్యంత ధనికుడినని, పేదలలో కూడా నేనే బీదవారినని, అక్షరాస్యులలో అతి విద్యావంతుడనని, మీరు అందరిలో నేను ఒకడిని, మీరు మీతో ఒక్కడినని, మీలో అందరిలో నేను ఒక్కడినని. నిజానికి మనందరము ఒకటే. అంటే మనం ఇప్పుడు రోగానికి మందు వాడితేనే మనం తగ్గుతుంది కాబట్టి అట్లనే ప్రే ద్వేషానికి ప్రేమ ఒకటే విరుగుడు అని చెప్పి బాబా చెప్తున్నాడు. ఎలా మనం ఎలా ఆలోచించాలంటే ధనవంతులలో అత్యంత ధనికుడిని నేనే అని, బీదవాడిలో అత్యంత బీదవాడిని నేనే అని అట్లా ఆలోచిస్తే అందరిలో అట్లా బాబా ఉంటాడని అట్లా ఆలోచించమని చెప్తారు. ఏ.
ప్రేమించలేని వారిని ప్రేమించడమంటే నన్ను ప్రేమించవలసిన విధంగా ప్రేమించడమే.
ప్రే ఇప్పుడు కొందరిని నేను ప్రేమిస్తా, కొందరిని నేను ద్వేషిస్తా. ఈ విషయం గురించి బాబా ఇలా చెప్పారు. ఇప్పుడు ఆశీష్ చెప్తారు.
All knowing, infinitely knowing, the knower of the past, the present, and the future, and your knowledge itself. You are all merciful and eternally benevolent. You are the soul of souls, the one with infinite attributes beyond comparison, and none can measure you. You are without color, without expression, without form, and without attributes. You are unlimited and unfathomable, beyond imagination and conception, eternal and impersonable. You are indivisible, and none can see you, but with eyes and divine. You always were, you always are, and you always will be. You are everywhere, you are in everything, and you are also beyond everywhere and beyond everything. You are in the firmament and in the depths. You are the manifest and unmanifest, on all planes and beyond all planes. You are in the three worlds and also beyond three worlds. You are imperceptible and independent. You are the Creator, the Lord of Lords, the knower of all minds and hearts. You are omnipotent and omnipresent. Your knowledge infinite, power
ఒక స్- ఒక గర్భిణీ స్త్రీ కూడా ఉంది. ఏమైంది, ఒక గర్భిణీ స్త్రీ కూడా ఈ పన్నెండు మంది సభ్యుల్లో ఉంది. ఆ, వీళ్ళందరూ పేద, చాలా పేదవాళ్ళు. ఆ, కొందరు పేదవాళ్ళు ఉంటారు, కొందరు ధనికులు, మధ్య మధ్యతరగతి వ్యక్తులు. అయితే వీళ్ళందరూ యాత్ర కోసం బయలుదేరుతారు. పన్నెండు మంది సభ్యులు, అందులో ఒక టీం లీడర్. ఆ టీం లీడర్ మనం ఒక ఉదా ఒక టీం లీడర్ అనుకుందాం. ఆ టీం లీడర్ వీళ్ళందరూ కలిసి బయలుదేరుతారు. బయలుదేరంగా ఏమవుతుంది, లాస్ట్ ఒక్కరోజు అక్కడికి చేరుకునే ఒక్కరోజు ముందు, ఓకేనా, వీళ్ళు మిగతా రోజులంతా ఆమె గర్భిణీ స్త్రీ అక్కడ ఉంటుంది కాబట్టి వీళ్ళు మెల్లగా చేరుకుంటూ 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 ఐదో రోజు ఐదో రోజు కాడికి బస్, ఈ బస్ ఎక్కి ఆ బస్సు, ఆ బస్ ఎక్కి అట్లా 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 వెళ్తారు. అయితే కరెక్ట్ ఐదో రోజు వచ్చేసరికి ఆమె యొక్క గా- అది డెలివరీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ఏం చాలా వాళ్ళందరూ బస్సులో మిగతాలో ఉన్న సభ్యులు, టీంలో ఉన్న సభ్యులందరూ అరే ఈమెకి కష్టం వచ్చింది, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే బస్సు వెళ్ళిపోతే మళ్ళీ అక్కడికి పోవడానికి ఉండదు, నా జీవితాంతం కష్టపడి నేను తీసుకొచ్చిన సొమ్ము ఈమె కోసం నేను వేస్ట్ చేయాలా అనే చ- భావనతోని అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ టీంలో ఒక వ్యక్తి, ఒక చాలా పేద వ్యక్తి, ఆ వ్యక్తి ఆమె కోసం ఉంటాడు. ఆమె ఒక డెలివరీ కోసం అక్కడ ఉండిపోతాడు, ఆ నొప్పుల కోసం అక్కడ ఉండిపోయి ఆమెకి హెల్ప్ చేస్తాడు, వేరే వాళ్ళతోని హెల్ప్ చేస్తాడు. కానీ మిగతా టీంలో ఉండవలసిన వాళ్ళందరూ బయలుదేరిపోతారు. ఎక్కడికి యాత్రకి వెళ్ళిపోతారు, మక్కకి వెళ్ళిపోతారు, దర్శనం చేసేసుకొని ప్రార్థనలు అవన్నీ కంప్లీట్ చేసుకొని తిరుగు ప్రయాణం అవుతారు. ఆ టైం లోపల ఏమైపోతుంది, ఇక్కడున్న ఆ వ్యక్తి ఆ వ్యక్తి మిగతా వ్యక్తుల సహాయంతో ఆమెకి డెలివరీ చేసేస్తారు. అంత రెడీ అయిపోతుంది. ఆ బాబు పండంటి బాబుని ఆమె పట్టుకొని రెడీ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ టీంతోనే మళ్ళీ వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి కాబట్టి రెడీ ఉంటుంది. అయితే ఏమైపోతుంది పాయింట్, వాళ్ళు అందరూ యాత్ర నుంచి బయటకు ఇట్లా వస్తూ ఉంటారు. వీళ్ళు కలిసేసి మళ్ళీ బస్ ఎక్కేసి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటారు.
మళ్ళీ రిటర్న్ కూడా ఆ రోజే జర్నీ. ఆ జర్నీలో వీళ్ళందరూ ప్రార్థనలు ఈ వీళ్ళు ఆ పన్నెండు మందిలో ఇద్దరు మట్టుకే ఇక్కడ ఉండిపోయారు, మిగతా పది మంది మాత్రం అక్కడికి వెళ్ళారు. అంటే పది మంది వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఓకే నేను దేవుడి యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు నేను పొందిన, మోక్షం పొందినా అని అనుకుంటారు. అయితే ఆ టీంలో హెడ్ ఉంటారు చూసారా, ఆ హెడ్ కల వస్తుంది. ఆ వెళ్ళంగా వెళ్ళంగా కల వస్తుంది, ఆ నిద్ర అనుకున్నట్టు కల వస్తుంది. ఆ కళలో ఏమొస్తుంది, సాక్షాత్తు భగ భగవంతుడు వస్తుంది. వచ్చి ఏమని చెప్తాడు, అరే మీరు పన్నెండు మంది మీరు ప్రయా ప్రయాణం చేశారు, కానీ ఈ పన్నెండు మందిలో పదకొండు మందికి నేను ఎటువంటి మోక్షం ప్రసాదించను, కేవలం ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే ప్ర మోక్షం ప్రసాదిస్తున్నాను. ఎవరు ఆ ఎవరైతే ఆ యాత్రకు వెళ్ళకుండా, ఆ ఇద్దరు వెళ్ళు ఇద్దరు వ్యక్తులు వెళ్ళలే, కానీ అందులో ఒక వ్యక్తి ఎవరైతే సహాయం చేయాలో తన యొక్క స్వార్థం, తన యొక్క ఇప్పుడు అతను ఎంత ఏమనుకుంటారు, మిగతా వాళ్ళందరూ ఏమనుకున్నారు అక్కడ, అరే భయ్ నా యొక్క జీవితాంతం కష్టపడి నేను దాచిపెట్టుకున్న సొమ్మును వీళ్ళ కోసం నేను వృధా చేయాలా అని దాచిపె వాళ్ళు.